సూర్యదేవాయ మంగళం. మంగళాశాసనపరై సదాచార్యపురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః తత్ప్రదాయాస్తు మంగళం.
ఛాయా సౌఖ్య శ్వేత శ్రీ సూర్యనారాయణ స్వామి నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
కర్పూరీరాజనం దివ్యా సువర్ణ మంత్రపుష్పం హరి ఓం ధాతా పురస్తాత్ మంత్రపుష్పం ఓం ధాతా పురస్తాద్యమాజ్ఞావర్జతాం వివర్జతాం రామార్యాదివ్యాజ్ఞాం విజవాసరపుష్పాదిగంధవ్యాపై భూయా శ్రీరంగ శ్రీమద్భవ అనుదినం సంవత్సయా నమః శ్రీశైలనాథాయ కుంతి నగజన్మహే అసాధరబ్జ పరమప్రాప్తికైంకర్యధారిణే దేవే వేషదయాపాత్రం దేభ్యాదిగుణార్ణవం మునీంద్రప్రవణం వందే రమ్యయావాతరం వరిం లక్ష్మీనాథసమారంభాం నాదయామి మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
వ్యాపిని భూయా ప్రాప్తికైంకర్యధారిణే లక్ష్మీనాథసమారంభాం నాదయామి మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
యో
యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే.
నిత్యమచ్యుతపదాంబుజయుగ్మస్మవ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురో భగవతో శ్రీసింధో రామానుజస్య మాతాపితా యువతయస్తనయా భూతిః సర్వం యదేవ నియమేన
అస్మద్గురోర్భగవతోऽస్య సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. సర్వం యదేవ నియమేన హృదయం జ్ఞాప్యతాముదం అథవా యస్యావితస్యాంతేనాభ్యాముపరితిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం
యుగోరక్షిభ్రామంతమో సర్గాః
అవాదిరతమనృతాని విశ్వక్సేన మిత్రావరుణాశ్రయే.
ఓం యుభంగప్రాణిదీవసావసాదే యుగోరక్షిభ్రామంతమో సర్గాః అవాతిరతమనృతాని విశ్వక్సేన మిత్రాం వరుణాసచేధే.
ఉషాపత్ని ఛాయా సౌఖ్య
ఓం యుభంగప్రాణిదీవసావసాదే యుగోరక్షిభ్రామంతమో సర్గాః అవాతిరతమనృతాని విశ్వక్సేన మిత్రాం వరుణాసిచేధే.
విశ్వక్సేన మిత్రావరుణాశ్రయే.
ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే
దేవాదివిదేవాः
దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయు దీర్ఘం దీర్ఘమాయుః ఆదిత్యాయుః అగ్నిర్వసుజిద్భవ ఆదిత్యాయ తేజో భవ విశ్వవః శ్రీమాన్ భవ బ్రహ్మై ఆయుర్భవ ధాన్యం ధనం వసుం వసుపుత్రనాదం సంవత్సరం దీర్ఘమాయుః.
ఛాయా సౌమ్య
పంతొమ్మిది వందల రెండు జూన్ పద్దెనిమిదిలో కొవ్వూరు బషీరెడ్డి గారు ఆయన ఈ ప్రధాన స్థాపకులుగా గ్రామ పెద్దలందరూ
పులియపాక నది కదా, పులియపాక నదిని తర్వాత ఈ కాటన్ దొరగారు వచ్చిన తర్వాత ఆ నదిని దాని.
మనందరికీ లభించింది. అటువంటిది ఎన్నో క్షేత్రాలు మనం దర్శిస్తూ ఉంటాం. అందులో అలాగే మన క్షేత్రం కూడా, మన స్వామివారి ఆలయాలు కూడా అదే వైభవాన్ని పొందాలి అనేటువంటి తపన మన పెద్దలు ఆనాడే మనకి అందించిన అది ఈనాటికి సఫలీకృతం అవుతోంది అనడానికి, దినదినాభివృద్ధి అవుతుంది అనడానికి నిదర్శనమే ఈరోజు మనకి ఈ టూరిజం ఆంధ్ర విభాగంలో మనకి ఈనాడు అత్యుత్తమమైనటువంటి స్థానాన్ని పొందేటట్టుగా మన శాసనసభ్యులు వర్యులు శ్రీ ramakrishna reddy గారి ద్వారా మన గ్రామానికి, గ్రామంలో ఇతర గ్రామాల్లో ఉండేటువంటి పౌరులు అందరికీ, గ్రామ పెద్దలకి కూడా ఎంతో మహత్తరమైనటువంటి శుభ తరుణం. అటువంటి తరుణంలో ఉండేటువంటి ఎన్నో మంచి కార్యక్రమాలు మనకి ఈ గ్రామం స్వామిని దర్శించడానికి, దేవాలయాల్లో ఉండేటువంటి మన స్వామివారిని దర్శించడానికి చక్కటి ఒక అవకాశం. అటువంటి స్థితిని కల్పించినటువంటి ఈనాడు మన శ్రీ ramakrishna reddy గారికి, వచ్చేటువంటి బృందం అందరికీ కూడా పేరు పేరున అనేక అనేక మంగళాశాసనాలు తెలియచేస్తూ, అలాగే దినదినాభివృద్ధిని కలిగించేటువంటి, ఇంకా అభివృద్ధి మార్గం పయనించేటువంటి స్థితిని.
ప్యాకేజీలో కలపడం మన శాసనసభ్యులు ramakrishna reddy గారి కృషి ఫలితంగా ఈ శుభతరుణం ఇది. మన గ్రామానికి సంబంధించి ఇతర చుట్టుపక్కల గ్రామస్తులు దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వివాహ కార్యక్రమాలకి, గుళ్ళో పూజల నిమిత్తమై ఎక్కువగా ఇక్కడ రావడం జరుగుతుంది. వారందరికీ కూడా సదుపాయాలు కలగజేస్తామని చెప్పి చెప్తున్నారు. చాలా శుభతరుణం ఇది. ramakrishna reddy గారికి మా దేవస్థానం తరపున చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
చెప్పడం మాకు చాలా ఆనందకరంగా ఉందండి. చాలా సంతోషం అండి. జై శ్రీ.
శ్రీ nallamilli ramakrishna reddy గారికి, అట్లానే మన గ్రామ పెద్దలు, తర్వాత నా మిత్రులు అందరికీ కూడా నమస్సుమాంజలి. నేను టూరిజం డిపార్ట్మెంట్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ వెస్ట్ ఐదు జిల్లాలకి హెచ్ఓడిగా ఉన్నాను. మన ప్రీతమ ఎమ్మెల్యే గారు ఈ బిక్కవోలు గొల్లల మామిడాడ డెవలప్మెంట్కి ఎంపీ గారి ద్వారా గవర్నమెంట్కి సెంట్రల్ మినిస్టర్ గారి ద్వారా లెటర్ రాయడం జరిగింది. దాని మీద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మా స్టేట్ టూరిజం డిపార్ట్మెంట్కి అది అత్యంత జరూరుగా నివేదిక పంపించమని చెప్పేసి మాకు ఆదేశాలు వచ్చినాయి. తదగుణ అనుగుణంగా ఎమ్మెల్యే గారి కోరిక మేరకి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇది యాక్చువల్గా నాకు లభించినటువంటి సువర్ణ అవకాశంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది నా స్వగ్రామం. ఎన్ని జిల్లాలు చేసినప్పటికీ కూడా స్వగ్రామానికి ఎంతో కొంత చేసుకుంటే ఆ ఆనందం వేరుగా ఉంటుంది. అందుకని మా సబార్డినేట్స్ని ఎవరిని పంపించకుండా నేనే స్వయంగా రావడం జరిగింది. అది నాకు మన ప్రీతమ నాయకులు ఇచ్చినటువంటి ఒక అవకాశంగా నేను భావిస్తున్నాను. మన ఎమ్మెల్యే గారు బిక్కవోలు గొల్లల మామిడాడ దేవాలయాల మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. తదనుగుణంగా ఈ టెంపుల్ సర్క్యూట్ని ఒక ప్యాకేజ్గా మార్చి మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకురావడానికి నివేదిక కోరి ఉన్నారు. ఇది మా కన్సల్టెంట్స్ ఇంజనీర్స్ కూడా నేను ఆదేశించడం జరిగింది. దీనికి వెను వెంటనే ప్రతిపాదన సమర్పించి మన గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా, మన గౌరవ ఎంపీ గారి ద్వారా నివేదికని సెంట్రల్ గవర్నమెంట్ పంపించి ప్రసాద్ స్కీమ్లో శాంక్షన్ అయ్యేటట్టు వారు మేము నివేదిక ఇచ్చినట్టయితే ఆ తదుపరి కార్యక్రమం అంతా కూడా మన ప్రీతమ ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా నెరవేర్చి మన గ్రామానికి టూరిజం హబ్ తీసుకొచ్చి ఎంతోమంది వస్తున్నారు పిలిగ్రిమ్స్, వారికి సరైన సౌకర్యాలు లేవు, వాళ్ళకి వసతి, పార్కింగు, తర్వాత అన్నదానానికి నిత్యాన్నదానానికి కానీ ఒక బిల్డింగు, అట్లానే అర్చకులకి వసతి సౌకర్యం, స్త్రీలకి తగిన సౌకర్యాలు ఇవన్నీ కల్పించాల్సిందిగా, అట్లానే రహదారి సౌకర్యం కూడా కనెక్టివిటీ చేయమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ఈ ప్రతిపాదనలన్నీ కూడా మేము తొందరలోనే పూర్తి చేసి నా గ్రామానికి నా వంతుగా నా రుణం తీర్చుకుంటానని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రీతమ నాయకులు, గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు, వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా నమస్కారాలు అందజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ఈరోజు బిక్కవోలు గొల్లల మామిడాడలకు సంబంధించి ఏదైతే ప్రసిద్ధ ఆలయాలు, బిక్కవోలులో లక్ష్మీ గణపతి ఆలయం, భూలింగేశ్వర స్వామి ఆలయం, అదేవిధంగా గొల్లల మామిడాడలో కోదండరామాలయం, సూర్యనారాయణమూర్తి ఆలయం, నాలుగు కిలోమీటర్ల దూరంలో నాలుగు ఆలయాలు ఇక్కడ ఉండడం, ఈ ఆలయాలన్నింటినీ ఒక టెంపుల్ హబ్గా తయారు చేసి, టెంపుల్ సర్క్యూట్గా తయారు చేసి అభివృద్ధి చేయడం ద్వారా ఈ గ్రామాలకి మౌలిక వసతులను కల్పించడం ప్రధాన ఉద్దేశంగా ప్రయత్నం మొదలుపెట్టడం జరిగింది. మరి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీమతి పురంధరేశ్వరి గారు, నేను కలిసి కేంద్ర సాంస్కృతిక మరియు పర్యాటక శాఖ మంత్రులు గజేంద్ర సింగ్ షెకావత్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం, దానికి తను అనుగుణంగా రాష్ట్ర పర్యాటక శాఖ నుంచి ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వం కోరడం జరిగింది. దానికోసం ఈరోజు ఆ ప్రతిపాదనలు తయారు చేయడం కోసం వారు ఆల్రెడీ ఈ గ్రామానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ ఈ ప్రాంతం అంతా తెలిసిన వ్యక్తే కాబట్టి వారి కన్సల్టెంట్స్ని కూడా తీసుకుని వారు రావడం, ఇప్పుడు బిక్కవోలు టెంపుల్ చూసి ఇక్కడికి రావడం జరిగింది. ఈ నాలుగింటిని ఒక టెంపుల్ టూరిజం సర్క్యూట్గా తయారు చేసి అభివృద్ధి చేసినట్టయితే మన ఆలయాల యొక్క ప్రాశస్తత బయట ప్రపంచానికి మరింతగా చెప్పగలుగుతాం. ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చే భక్తుల కోసం సౌకర్యాలు కల్పించడం, ముఖ్యంగా సూర్యనారాయణమూర్తి ఆలయంలో ఏదైతే అనేక వివాహాలు జరుగుతూ ఉంటాయి, ఆ వివాహాలు జరిగినప్పుడు ఇక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి మనం ఎదుర్కొంటా ఉన్నాం. ఒకే రోజు నాలుగైదు వివాహాలు కూడా ఇక్కడ జరిగే పరిస్థితి ఉంది, ఇంకా ఎక్కువ జరిగే పరిస్థితి కూడా ఉంది. అటువంటి సమయంలో ఆ వివాహానికి సంబంధించిన వధూవరులకు కానీ లేకపోతే వారితో వచ్చిన బంధువులకు కానీ కనీస సౌకర్యాలు ఇక్కడ మనం కల్పించలేని పరిస్థితి ఉంది. ఆ సౌకర్యాలు కల్పించడంతో పాటుగా ఏదైతే మరి దక్షిణ భారతదేశంలోనే ఏకైక వైష్ణవ సాంప్రదాయంలో పూజలు అందుకుంటున్న సూర్యనారాయణమూర్తి ఆలయము మన గొల్లల మామిడాడ. అదేవిధంగా ఆసియా ఖండంలోనే అతిపెద్ద గోపురం కలిగిన, అంటే అతిపెద్ద గోపురాలు కలిగిన ఆలయాల్లో ఒకటి కోదండరామాలయం. ఇటువంటి ఆలయాల యొక్క ప్రాశస్తత బయట ప్రపంచానికి తెలియాలి. అదేవిధంగా బిక్కవోలులో తీసుకుంటే గోలింగేశ్వర స్వామి ఆలయం చాలా పురాతనమైంది, తూర్పు చాళుక్యుల కాలం నుంచి ఉంది. బిక్కవోలులో తూర్పు చాళుక్యుల కాలంలో నూట ఎనిమిది శివాలయాలు ఉండేవి. అది కాలక్రమేణా అంతరించి వాళ్ళ నాలుగు శివాలయాలు మాత్రమే అక్కడ మిగలడం జరిగింది. ఆ నాలుగు కూడా గోలింగేశ్వర స్వామి ఆలయంలోనే ఉన్నాయి. అంటే బిక్కవోలు మరి ఏ విధంగా ఈ ఆలయాలకు సంబంధించి విశిష్టత సంతరించుకుందో, ఆధ్యాత్మికత సంతరించుకుందో ఆ ఒక్క విషయం చాలు మనకు తెలియజెప్పడం కోసం. అదేవిధంగా లక్ష్మీ గణపతి ఆలయం అది స్వయంభూ, కోరిన కోరికలు తీరుస్తారనేది ఒక నానుడుండి భారతదేశం నలుమూలల నుంచి కూడా అక్కడ భక్తులు వస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ అక్కడ కూడా ఎక్కడ కనీసం బయట ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి కనీస సౌకర్యాలు కల్పించలేని పరిస్థితి ఏర్పడింది. అందువల్ల ఈ నాలుగు ఆలయాల్ని, అంటే నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి కాబట్టి నాలుగు ఆలయాల్ని ఒక సర్క్యూట్ కింద ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మనకి మరొక ప్రాచీనమైన ఆలయం పుట్టకొండలో లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఉంది. కానీ అది కొద్దిగా దూరంగా ఉంది కాబట్టి దాన్ని కల్పించలేం. కానీ ఇక్కడ సౌకర్యాలు కల్పించినట్టయితే కనీసం బయట నుంచి భక్తులు వచ్చిన వాళ్ళు ఒకటి రెండు రోజులు ఇక్కడ ఉండి ఈ చుట్టుపక్కల ఆలయాలు చూసి ఇటు ద్రాక్షారామం కానీ సామర్లకోట కానీ అనేక క్షేత్రాలు ఇక్కడ దర్శనం చేసుకుని ఇక్కడే రెండు మూడు రోజుల పాటు ఉండే విధంగా మనం ఇక్కడ ఏర్పాట్లు చేయగలిగితే మన ప్రాంతానికి అన్ని విధాలుగా అభివృద్ధి చెందడానికి అవకాశం వస్తుంది. అదేవిధంగా వారు వచ్చిన దగ్గర నుంచి దాదాపు రెండు మూడు గంటల నుంచి ఈ కార్యక్రమం మీద ఉన్నాం. టోటల్గా బిక్కవోల్ని గొల్లమాడాన్ని బైపాస్ చేసుకుంటూ ఇక్కడికి రోడ్డు కూడా ఏర్పాటు చేయాలి ఈ సర్క్యూట్లోనే అనేది ఆలోచన కూడా చేసాం. ఇవంతా ప్రతిపాదన దశ. ప్రతిపాదనలు పూర్తయిన తర్వాత మరలా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి గౌరవ పార్లమెంట్ సభ్యురాలతో కలిసి వెళ్ళి దాన్ని మంజూరు చేయించుకుని దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయగలిగితే మన ప్రాంతం అత్యద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా ఆనాడు మరి కొవ్వూరు బసిరెడ్డి గారు ఈ ఆలయాన్ని, అదేవిధంగా ద్వారంపూడి సుబ్బిరెడ్డి గారి సోదరులు ఆలయాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈనాడు ఉన్న సాంకేతికత, ఆధునికత, యంత్ర పరికరాలు లేని రోజుల్లో ఇంత పెద్ద ఆలయాల్ని వారు నిర్మించడం అంటే నిజంగా అది అనితర సాధ్యం. అటువంటి మహనీయుల గుర్తు చిరస్థాయిగా ఉండాలి. అదేవిధంగా ఇంతటి ఆధ్యాత్మికత సంతరించుకున్న మన ప్రాంతం యొక్క ప్రతిష్ట, విశిష్టత బయట ప్రపంచానికి కూడా తెలియజెప్పాలనే ఒక సత్సంకల్పం ఇది. దీనికి నేను అందరినీ మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే, వారు మరలా ఒకటి రెండు సార్లు ఇక్కడికి విజిట్ చేసి దీన్ని ఒక ఒక డిజైన్, ఒక డిపిఆర్ తయారు చేసేటప్పుడు మీరందరూ కూడా మంచి సలహాలు ఇచ్చి మీ మీ ఆలోచనలు వారితో పంచుకొని ఒక్కసారిగా ఇది అన్లిమిటెడ్, ఎంత అమౌంట్కైనా మనం పంపించవచ్చు. అందుకోసం మీ అందరూ కూడా మీ మీ సలహాలు సూచనలు అందించి బృహత్తరంగా ఈ కార్యక్రమం తయారయ్యే దానిలో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని వచ్చి విజయవంతం చేసిన టూరిజం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ విజయభాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా కన్సల్టెంట్ పవన్ గారికి, అదేవిధంగా నిరంజన్ గారికి, నాగు గారు, అదేవిధంగా గంగాధర్ chowdary గారు, కృష్ణ గారు, వేదిక ముందున్న గ్రామస్తులు, వివిధ పార్టీల నాయకులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. అందరికీ నమస్కారం. కేంద్ర పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ ద్వారా anaparthi నియోజకవర్గంలో ఉన్న అత్యంత ప్రాముఖ్యత కలిగిన బిక్కవోలులో లక్ష్మీ గణపతి కోలింగేశ్వర స్వామి, అదేవిధంగా గొల్లల మామిడాడలో కోదండరామాలయం, సూర్యనారాయణమూర్తి ఆలయాల్ని ఒక టెంపుల్ సర్క్యూట్గా అభివృద్ధి చేయాలి. ఇక్కడ మౌలిక వసతులు కల్పించడం ద్వారా పెద్ద ఎత్తున ఈ క్షేత్రాలకి ఈ క్షేత్రాల యొక్క విశిష్టత బయట ప్రపంచానికి తెలియజెప్పడంతో పాటు ఇక్కడికి వచ్చే పర్యాటకులకి పెద్ద ఎత్తున సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో గౌరవ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారితో కలిసి నేను కేంద్ర మంత్రి శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారికి వినతిపత్రం ఇవ్వడం, వారి ఆదేశాలను అనుసరించి వాళ్ళ రాష్ట్ర పర్యాటక శాఖ నుంచి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, ఈ గ్రామానికే చెందిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీ విజయభాస్కర్ reddy గారు ఒక డిపిఆర్ తయారు చేయడం కోసం రావడం జరిగింది. వీరి నాలుగు క్షేత్రాలని కలుపుతూ ఒక టెంపుల్ సర్క్యూట్ కోసం ఆ నివేదిక తయారు చేసి రాష్ట్ర పర్యాటక శాఖ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపించడం, ఆ తదుపరి కేంద్ర ప్రభుత్వం నుంచి దీన్ని మంజూరు చేసుకోగలిగినట్లయితే తప్పనిసరిగా ఈ ఆలయాల్ని అభివృద్ధి చేసుకోవడంతో పాటు ఈ ఆలయాల యొక్క విశిష్టత బయట ప్రపంచానికి తెలియజెప్పడంతో పాటు పెద్ద ఎత్తున పర్యాటకులను ఇక్కడికి ఆకర్షించే విధంగా ప్రణాళిక రూపొందించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గ్రామస్తులందరినీ, చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న భక్తుల్ని అందరినీ కోరేది ఏంటంటే ఏ ఏ సౌకర్యాలు ఇక్కడ కల్పిస్తే అందరికీ సౌకర్యంగా ఉంటుంది అనే దానిపైన మీ అందరి అమూల్యమైన సలహాలు, సూచనలు ఈ బృందానికి అందించి పెద్ద ఎత్తున ఈ క్షేత్రాన్ని టెంపుల్ టూరిజం ద్వారా అభివృద్ధి చేసే విధంగా మీ అందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలని అందరినీ కోరుకుంటాము.